అందరికీ నమస్కారం అండి. ఎక్కడ చూసినా ఎవరి నోట్లో విన్నా టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా జ్వరాలతో విపరీతంగా జనాలు బాధపడుతున్నారు. కానీ వాటి నుంచి రక్షించుకోలేమా? రక్షించుకోవచ్చండి. దోమల నివారణకి ఆవు మూత్రంతో తయారు చేశారు ఇది. ఈ మస్కిటో కాయిల్ అనేది ప్యూర్ ఆవు మూత్రంతో చేశారండి. ఇది ఆవు మూత్రం చాలా మంచిదని మనం వంటలో వాడటం వల్ల. ఇంకోటి ఏంటంటే దీన్ని పీల్చినా కూడా మనకి ఆరోగ్య సమస్యలు రావండి, ఊపిరితిత్తుల సమస్య రాదండి. ఆవు మూత్రంతో పాటు దీంట్లో లెమన్ గ్రాస్ ఆయిల్ కలిపారండి, తర్వాత యూకలిప్టస్ ఆయిల్ కలిపారు, మన లవంగ తైలం కలిపారు, ఇవన్నీ లెమన్ గ్రాస్ ఆయిల్ కలిపారు. ఇవన్నీ కలపటం వల్ల ఏంటంటే మనకి ఊపిరితిత్తుల సమస్యను కూడా రాకుండా కాపాడుతుందండి. మనం వాడుతున్న బయట వాడుతున్న లిక్విడ్స్ అన్నీ కూడా కెమికల్తో చేసినవి తప్పితే ఎటువంటి రసాయన రహితంగా లేవండి. కాబట్టి దీనిని వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం వారి ఊపిరితిత్తులు చెడిపోకుండా ముందు నుంచే కాపాడుకోండి. ధన్యవాదాలు.